తర్వాత మళ్ళీ చెరువులకి తుమ్ములకి వెళ్ళి వచ్చే నీళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ ఉంటాయి కదా సార్ కూడా కూడా చేయమని చెప్పినాము వన్ మంత్ టైం ఉంది కాబట్టి ఈ మీద మొత్తం కాన్సన్ట్రేట్ చేయండి అన్ని ఊళ్ళా మిగతా టెంపరీ ఇప్పుడు డీసీల్ని అంత చెరువులు అవసరం లేదు మనకు పొలాలకు డిస్ట్రిబ్యూషన్ కెనాల్స్ తర్వాత ఫీడర్ ఛానల్ ఫీడర్ అంటే చెరువులకు నీళ్ళు వస్తాయి వారి వర్షం పడతాయి అవి కూడా కొంత దగ్గర బ్రీచ్ అయినాయి కొద్దిగానేమో అంత మొక్కలు మోలిసి పిచ్చి మొక్కలు మొలిసి అంతా కుడుకుపోయినాయి సో అదే చెరువుల కింద ట్యూముల నుండి వచ్చే నీళ్ళు డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ కూడా చాలా దగ్గర కొన్ని చనిపోయినాయి కొందరూ అన్ని అదే మొక్కలు మొలిచి నీళ్ళు చివరి వాటికి పోయే దాని మీద పెట్టండి ఇప్పుడు రిమైనింగ్ అవును అవును సార్ సార్ కుట్టేసాడు కాకుండా అదొకటి పెట్టుకోవాలి ఇంకోటి ఏంటంటే వితౌట్ ట్రీ గార్డు ట్రీ పెట్టడం వేస్ట్ రోడ్డు మీద ఆ గొర్రెలు మేఘాలు మనుషులు ఇలా రకరకాల ఒకటి తినేసేవి చెట్టు ఒక స్థాయికి వచ్చి చెట్టు పెట్టడం కాదు మొక్క పెట్టడం దాన్ని మోక్షంగా మార్చాలి మనం చెట్టు పెట్టేది పెరిగి వృక్షంలో అయితేనే మనకు లాభం దీనికి ఒక పర్పస్ సో ట్రీ గార్డు లేకుండా పెట్టకండి తక్కువ పెట్టినా పర్వాలేదు కానీ ట్రీ గార్డు లేకుండా పెట్టకండి ఓకే సార్ చెట్టు కొట్టడం మట్టి పోతే మట్టి ఏడు చిన్న ప్రాసెస్ అది ఒక రోజులో ఒక విలేజ్ రెండు రోజులలో అయిపోతుంది అది రెండు మూడు రోజులు అయిపోతుంది ఇంకా మిగతా ఈ ఏదైనా బండ్లతో వాళ్ళకి ఇప్పుడు మనం పొలాలకు పోయే రోడ్లు ఉంటే మనం చేసుకుంటూ అయిపోతుంది కదా అదేవిధంగా స్నేహితులకు సంబంధించి తొమ్మిది కోట్ల మూడు లక్షల టార్గెట్ ఇద్దాను కోటి ఇరవై కోట్ల టార్గెట్ ఇక్కడికి మేము రీచ్ రావడం జరిగింది సార్ గత సంవత్సరం చూసుకుంటే మేము అంటే నాన్ఫమ్ బ్యాంక్ నుండి తీసుకుని కానీ లేకుంటే స్నేహితిని తీసుకుని పిల్లలకు ఇస్తున్నారు సార్ ఇక్కడ కూడా ఉంది స్కీమ్ అనేది అది ఏదంటే కొడు ప్రాస్టిక్ ఓన్లీ కొడు ప్రాస్టింగ్ మాత్రమే అది స్కీమ్ అనేది వర్తిస్తుంది మన దగ్గర దాదాపు అంటే లాస్ట్ ఇయర్ చూసుకుంటే ట్వంటీ త్రీ పిఎం मैं तो देवले निकल गया ना वहाँ तो निकल गया तो निकल गया फॉर्मेशन में जाने को ना तो डिस्कशन में जाने को नहीं जिससे मैंने फॉर्मेशन कर से वहाँ रिश्ता शॉप से रिश्ता डिस्कशन में वो लोग मेरी बात नहीं निकलता वो एक नहीं जान सकता क्योंकि इधर मैं तो इधर कोई नहीं है जिसके ज फर्दर <laughs> अरे प्रतिफल क्या रहता है ना तो इन्हीं फूल के जंगल को खुला खुला तो जंगल में नकल का डांटा नामी डांटा बहुत डांटा है तो ये तोड़ता है ये तोड़ता है बारिश के कामाना बारिश का चंगुल ये लड़की पर टैग होती होगा अच्छा तो अभी भी साले के नॉर्थिस के चंदा चार के नॉर्थिस को कैंसल हो చెయండి చెయండి మనం తాది నిమిదిలో సో దిస్ ఆర్ టు బి డన్ ఆఫ్ చెప్పండి కంక బిటీస్ సుదలంపరటి పల్లి పై రెండు రెండు బ్రిడ్जेस కంప్లీట్ అయ్యాయి సర్ మోటార్ ఫైల్ 3 కంప్లీట్ అయ్యాయి సర్ అది ఒక స్లాబ్ ఒక 3 డేస్ వరక్ స్లాబ్ కాస్టింగ్ అయిపోయి సార్ బొల్లమటి సంత బ్రిడ్జ్ ప్రోగ్రెస్ ఉంది సర్ అది స్లాబ్ వరకు వచ్చింది సార్ త్రీ డేస్లో స్లాబ్ ప్లాన్ చేస్తున్నారు సార్ మీరు సాఫ్ట్గా ఉండకండి ఇబ్బందులు కానీ మాట్లాడతాను మీ ఎస్సీ గారితో కానీ వర్కర్స్ కావాల్సింది ఎప్పటివరకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పండి నేను కాంట్రాక్టర్తో మాట్లాడదాం దానికి ఏదైనా ఇబ్బంది ఉందా ఎందుకు చేస్తలేడు ఇప్పుడు ఎందుకంటే మళ్ళీ అక్షరకాలకు వస్తుంది కదా మళ్ళీ ఆగస్టు జూన్ అక్టోబర్ దాకా పోతుంది సరే ఇప్పుడు టెండర్ కావాలని చెప్పుకున్నానండి జనరల్గా అంతా ఎస్సీ సినిమా చూద్దాము చూద్దాం అక్కడ పెద్ద ట్వంటీ ల్యాక్స్ ఒక్కొక్కటి తనజ ఇప్పుడు రెండవ వేసిన తర్వాత వాళ్ళకి చెప్పండి ఎస్సీసెంట్ ఇది ఉందా ట్వంటీ ల్యాక్స్లో చాలా సబ్సెంటర్స్ వచ్చాయి చాలా గ్రామ పంచాయతీల ఎస్సీ సప్లైన్లు అంటే దాంట్లో కొన్ని ఏమో ఎనర్జీఎస్ వచ్చాయి గ్రామ పంచాయతీ మన మన మండలం కానీ ఎనర్జీఎస్ బిల్టీ తీసుకోవచ్చు అయితే ఈ మిగతా ఏమి ఉన్నాయి కదా ఇప్పుడు ఎస్సీ సప్లైన్లు కానీ ఫిఫ్టీన్ ఫైవ్ ల్యాక్స్ కానీ కూడా మనం జిఎస్టీ పోతే మనకు ఆల్మోస్ట్ ఒక సిక్స్టీన్ ల్యాక్స్ కూడా వస్తుంది కదా సిక్స్టీన్ చేంజెస్ సిక్స్టీన్ చేంజెస్ ఒక నాలుగు లక్షలు తక్కువ వస్తుంది అయితే ఎస్టిమేషన్ ట్వంటీ లక్షలు ఉన్నప్పటికీ పదహారు లక్షలలో బిల్డింగ్లు అయితే పదహారు లక్షలలో బిల్డింగ్ అయితే లేదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు టెండర్ కార్పొరేషన్ రెస్పాన్స్ లేదా అయితే మనం ఏమంటాం అంటే మనకు బిల్డింగ్ కట్టుకోండి అంటున్నాము అవసరం ఉంటే నాలుగు వేల ఐదు లక్షలు మనం ఇద్దాం అంటే నా ఫండ్ ఉండ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఉందా కానీ ఆ గ్రామాలలో మీరు గ్రామ పంచాయతీలు కట్టించడము ఆ గ్రామాలలో మీరు సెంటర్లు కట్టించుకోవడం బాధ్యత మీరు డబ్బులు జరిపోకుండా మనం ఎడిషన్ సప్లిమెంట్ ఇద్దాం ఎందుకంటే మన మండలంలో ఎక్కడ కూడా అంటే బిల్డింగ్ ఇప్పుడు గ్రామ పంచాయతీ లేని గ్రామ పంచాయతీ ఉండకూడదు శాంక్షన్ అని కూడా కట్టుకోలేని పరిస్థితి ఉంటే బాగుండదు అందుకని ఏమంటున్నా కావాలంటే మీకు సబ్ మీకు సబ్ ఒక నలభై లక్షలు మీకు ఎక్స్ట్రా ఎంత ఇదంతా కట్టండి పదహారు లక్షలకు మిగతా నాలుగైదు లక్షలు మళ్ళీ మనం కంప్లీట్ చేస్తున్నాం అదొకటి ల్యాండ్ ప్రాబ్లమ్ దగ్గర కొన్ని అవి కూడా చూద్దాం ఇది ఒకటి సెంటర్స్ కూడా ఎస్పెషల్లీ బర్దీపూర్ మీరు మాకు ల్యాండ్ అలర్ట్ చేయాలంటే ఇవ్వాలా మాకు ట్వంటీ బై ఫార్టీ త్వరలోనే మనం స్టార్ట్ కూడా చేసుకుందాం దాన్ని మీరు ల్యాండ్ చేయండి ఊరుని రోజు మాట్లాడుకొని ఇవాళ మనకు నాకు సాధించే వాళ్ళు మీరు సరే ఆల్రెడీ త్రీ రౌండ్స్ అయిపోయిందండి ఇప్పుడు కంటిన్యూ కూడా వేకెన్సీస్ అరైజ్ అయితే అదే లిస్టును కంటిన్యూ చేస్తారండి అలాగే సిక్స్త్ టు నైన్త్ క్లాస్ కూడా బ్యాక్లాగ్ వేకెన్సీ టెస్ట్ పెట్టడం జరిగింది ఆ లిస్ట్ కూడా కంటిన్యూ అవుతుంది ఓన్లీ మెరిట్లో ఎగ్జామ్ రాసిన వాళ్ళకి కంటిన్యూ చేయడం జరుగుతుంది ఇంటర్మీడియట్ కూడా సిఓఏ ధర్మానికి వచ్చేసరికి రెండవ స్క్రీనింగ్ టెస్ట్లు పెట్టడం జరిగింది రెండవ స్క్రీనింగ్ టెస్ట్ రాసి మెరిట్లో ఉన్న వాళ్లకు అడ్మిషన్స్ ఫీల్ చేసుకున్నాయి వేకెన్సీస్ అరైవ్ అయితే అది కూడా విద్యత డిస్ట్రిక్ట్లో కాదు హెడ్ ఆఫీస్ ఉండే వాళ్ళు పంపించిన వాళ్ళను మాత్రమే ఆన్లైన్లో మేమ్స్ చూసి రిపోర్ట్ చేసుకోవడం జరుగుతుందండి ఇది డిస్ట్రిక్ట్ లెవెల్లో లేదు కాబట్టి ఆర్సిఓ గారు కానీ ప్రిన్సిపల్స్ కానీ ఏం చేయలేకపోతున్నారు నమస్కారం ఇక వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం అండి మాది కస్తూరి బాగా విద్యాలయం నా పేరు సవిత మా దగ్గర అడ్మిషన్స్ ఎలా ఉంటాయంటే సార్ ఆరు ఖంస్ సెన్ని ఆరు లంచు ఫస్ట్ ఇస్తాం సార్ మేము తల్లిదండ్రులు లేని పిల్లలకు తల్లి ఉండి తండ్రి లేక తండ్రి ఉండి తల్లి లేని వాళ్ళ పిల్లలకి మేము ఫస్ట్ వాళ్ళనే తీసుకోవడం జరుగుతుంది ఆ తర్వాత బిలో పవర్టీ ఉన్నారు పేదవాళ్ళకు ఫస్ట్ మేము ప్రిపరేషన్ ఇచ్చిస్తామండి అయితే మాకు చాలా చెప్పలేము సార్ చాలా వస్తున్నాయి రికమెండేషన్స్ క్యాన్స్ కూడా చాలా వస్తున్నాయి ఎందుకంటే మేము ఫస్ట్ వాళ్ళని ప్రిపేర్ చేస్తాం ఆ తర్వాత పేదవాళ్ళకి ఇస్తాం లేదమ్మా మేము ఇక్కడి నుంచి తీసుకొస్తున్నాము మేము మీద నుంచి ఫోన్ చేపిస్తాము చాలా అంటే చెప్తున్నాను మనకు సార్ చాలా ఇబ్బంది అవుతుంది మామూలు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ చాలా

ఇప్పుడు ఇంకా టైం ఉంటే బాగుండేది కానీ అనుకోకుండా అది అదిగల్ ప్రాసెస్లో దాంట్లో లేట్ అయ్యింది సో ఇన్యా ఇప్పుడు ఎస్ఐ గారికి అభినందిస్తూ మరి ఈ సమావేశానికి నాతో పాటు వచ్చినటువంటి డెపిసి సభ్యురాలు సోదరుమని ఎమ్మెల్యే గారు మరియు వైసీంపీగర్ గారికి మరియు అధికారులు ఎంపీఓ గారు ఎమ్ఆర్ గారికి వివిధ డిపార్ట్మెంట్ వచ్చినటువంటి అధికారులు అందరూ మరి మా కాంగ్రెస్ శ్రేణులకు పత్రిక అందరు కూడా నమస్కారాలు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆరు నెలలైంది ఆరు నెలల్లో మీకు అందరు కూడా తెలుసు ఇప్పుడు గతంలో ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు అనుకోండి దానివల్ల కొన్ని కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి కొన్ని ఇబ్బందులు వస్తాయి అంటే ఆర్థిక పరమైన ఇబ్బందులు అప్పులు పాలు చేసేసి ఆర్థిక వనరులు లేకుండా చేయడం వల్ల గతంలో ప్రభుత్వం చేసిన స్కీములు ఇంప్లిమెంట్ కంటిన్యూ చేయాలి అది కాకుండా మన కొత్తగా మనం అనుకున్న స్కీములు కంటిన్యూ చేయాలి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మనకు సమర్థమైనటువంటి నాయకత్వం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు మీరు మనకు ఉన్నటువంటి క్యాబినెట్ మినిస్టర్స్ ఒక్కరు కాదు మీరు సీతక్క కానుండి పొంగి కొంగిరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ శ్రీధర్ బాబు గారు కానీ తుమ్మల నాగేశ్వరరావు కానీ రావు గారిని కానీ వీళ్ళందరూ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మించిన అంటున్నారు అసలు ఏ గవర్నమెంట్ అయింద పని చేసే మంత్రులు చూడలేదు అంత అనుభవం మంచి అంటే పనితనం ఉన్నటువంటి వ్యక్తులు ఉసరేఖ గారు కానీ ఇంత మంచి క్యాబినెట్ అసలు తెలంగాణలో గత పది సంవత్సరంలో నేనే లీడర్షిప్ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అంటే అయినా మరి ఎన్ని ఇబ్బందులు కానీ మనం కొన్ని స్కీమ్లు ఇవాళ అమలుపరుచుకున్నాం ముఖ్యంగా అంటే నీకు ఇప్పుడు ఆర్టీసీలో మా ఫ్రీ చేసి ఉంటుంది అయితే దాంట్లో ఆర్టీసీ ఉన్నారు పాస్పోర్ట్ చేయడానికి ఇదేనా మన మండలం వద్దు అనుకుంటున్నాను రాలేదని ఆర్టీసీ వచ్చిందండి ఆఫీసర్కి సరే అదే అంటే చాలా ఉండాలో బస్సులు అడుగుతా ఉన్నారు గత ప్రభుత్వం ఏటీసీ దాన్ని దాంట్లో పోకుండా ఇప్పుడు మనం వచ్చాక కొన్ని బస్సులు ఒక పదిహేను వందల బస్సులు ఆర్డర్ ఇచ్చింది గవర్నమెంట్ అవి మిత్రుల వారిగా రాగానే మనకు అలాట్మెంట్ చేస్తారు ఇప్పుడు ఆర్టీసీ అధికారులకు కోరుకునే ఏంటంటే ప్రజలను అడిగి మీరు రూట్స్ డిసైడ్ చేయండి వాళ్ళకి ఏ టైంలో బస్సు కావాలి ఏ రూట్లో ఎట్లా కావాలి మనం అనుకున్నట్టు కాకుండా చేయాలని ఒకటి ఎందుకంటే చాలామంది మహిళలు అడుగుతున్నారు ఇప్పుడు మనకి ఫ్రీగా బస్సు ఇచ్చేసరికి ఇంతమంది ఆటోలలో పోయేవాళ్ళు ఇప్పుడు బస్సులో వస్తారు దాంట్లో రెండు లాభాలు ఉన్నాయి ఒకటి మన ఆట జిల్లాలందరూ కూడా ఫ్రీగా అవుతున్నారు ఇంకా ఆర్టీసీ కూడా లాభాలు నడుస్తున్నాయి ఆర్టీసీ కాంపౌండ్ అలా ఆ డబ్బులు అయినా కూడా గవర్నమెంట్ వారికి ఆర్టీసీకి ఇంకా లాభాలు నడుస్తున్నాయి ఇంకా మనం మనం కొన్ని వందల బస్సులు పదిహేను వందల బస్సులు మనం ఆర్టీసీ కూడా నేర్చుకుంటా ఉన్నాయి అన్నీ కూడా ఇంకా పెట్రోల్ పంప్తో ఇంకా మాట్లాడి చేస్తాము అయితే భవిష్యత్తు అయితే అది కాకుండా ముఖ్యంగా ఇప్పుడు ధరణి గతంలో ప్రభుత్వం చేసినటువంటి తప్పుల వల్ల దగ్గర దగ్గర కొన్ని లక్షల అప్లికేషన్స్ పెట్టి ఉన్నాయి ఇవాళ నేను క్యాంప్ ఆఫీస్లో చూస్తే రోజు మ్యాక్సిమం వచ్చే గ్రేవేస్ వర్గం కంప్లైంట్స్ అన్ని కూడా మెజారిటీ ధరణి వల్లనే ఒకదేమో మా భూమి వేరే వాళ్ళు కంప్లై సార్ ధరణి లెక్కలేదని ఇంకోదో దాంట్లో భూమి తక్కువ పడ్డదని ఇంకోలేమో పేరు తప్పబడ్డది సార్ అని రకరకాల ఉంటే ఇప్పుడు ధరణి మీద గవర్నమెంట్ ఒక కమిటీ చేసింది పెద్దలు ఒకరు మట్టి మార్గ శాతం అది కూడా నడుస్తూ ఉంది అదే పార్టీ పార్టీఏ పార్టీ పార్టీ ఫేర్ ల్యాండ్స్ పట్టాభూమి పార్టీ ఏమో డిస్ప్యూటెడ్ ల్యాండ్స్ పెట్టారు ఇప్పుడు పార్టీలో ఉన్న గ్రేడెన్స్ అని కూడా మన మండలంలో ఒక నాలుగు వందల అపోజిషన్స్ ఉన్నాయని అది కూడా క్లియర్ గా గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది టైం వన్ ప్రోగ్రామ్ ఒక వన్ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ చేయాలా దయచేసి మీరు అందరూ కూడా ఎవరైనా ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా ఇప్పుడు ఈ వారం పది రోజులు ఎవరు కంప్లీట్ చేసుకోండి జరిగిన విషయంలో అది తప్పకుండా వీళ్ళు అప్లోడ్ చేస్తారు కొన్ని కొన్ని అయిపోతాయి కొన్ని ఆడివర్ లెవెల్ అయిపోతాయి కొన్ని సార్ కలెక్టర్ లెవెల్ అయిపోతాయి చాలా తక్కువనే సీసీఐదు అయిపోతుంది సో గవర్నమెంట్ ఇస్ వెరీ సీరియస్ కరెంట్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలని రైతులను ఆదుకోవాలండి మీరు దయచేసి ఎంఆర్ఓ గారు మీరు అన్ని పనులు ఇప్పుడు మొన్నలాగా ఎలక్షన్స్ ఉంటే ఏదో జరిగింది కానీ ఇప్పుడైతే మాత్రం మనం సీరియస్గా ఫుల్ టైం కాన్సన్ట్రేట్ చేయండి దానికి టార్గెట్ మనము డీచ్ ప్రజలకు న్యాయం జరుగుతుంది అదేవిధంగా మన దగ్గర ఉన్న సమస్యలు మన మండలంలో ఈ పూర్డు భూముల సమస్య కూడా ఉంది ఇక్కడ బాలేశ్వర ఉన్నారు కదా అయితే ఇప్పుడు గతంలో ఇచ్చిన పట్టాలు ఉన్నాయి రాజశేఖర రెడ్డి గారి టైంలో ఆ పట్టాలు భూములలో కూడా కొన్ని రాజుల వాళ్ళను ఈ ధరణీయుల లోపాల వల్లనే వాళ్ళకి మళ్ళీ కొత్త పట్టాలు రాలే కొత్త మందికి సో మేము ఏమంటున్నాం అంటే ఇప్పుడు గవర్నమెంట్ సీరియస్గా పాత పట్టాలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా కబ్జాలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ పట్టాలు వేయడానికి సిద్ధంగా ఉండదు కాబట్టి ఉన్న కొత్త పట్టాలు వచ్చిన వాళ్ళకు పాత పట్టాలు ఉన్న వాళ్ళకు వాళ్ళ వ్యవసాయం అక్కడ చేసుకునే ఇక మిగతా దాంట్లో మీరు ఇంటర్ కానీ ఎందుకంటే నేనే అందరినీ ఇలా చెట్టు కొట్టే అరుడు కొట్టేమని మేము చెప్పము కాకపోతే వాళ్ళు పాత పట్టాలు ఉండి కూడా మాకు భూములు కబ్జాలో ఉన్న సరే మేము చేసుకుంటామని అంటే వాళ్ళు మావాలి కాబట్టి వాళ్ళను కాపాడుకోవడం అవసరం ఉంది వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా పట్ట మీద అవసరం ఉంటే వాళ్ళ పట్ట ప్రసం తీసుకురమ్మని చెప్పండి మళ్ళీ మీరు అంటే చూడండి సర్వేల కరెక్ట్ లొకేషన్ కాదని చూసి మీరు మరి మీద జాగా మీరు చెక్కుని ఆడుకోవచ్చు కూడా సో ఈ ప్రాబ్లం ప్రాబ్లమ్ సమస్యలు కూడా కాకపోతే ఇబ్బంది ఏమి రెగ్యులర్గా వస్తే స్పెషల్లీ ట్రైబల్ ఆర్గ్యుకేషన్స్ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ దూసుకా ఇష్యూ అయింది సో వాళ్ళు పది వేల నుండి పట్టం తెచ్చుకుంటున్న మనం గ్రామ సభ పెట్టండి గ్రామ సభ పెట్టి అక్కడ అడగండి ఈ భూములు ఎన్ని రోజులు అయిన వీళ్ళు కొట్టుకోని ఎన్ని రోజులు అయినా మీరు పంటలు పండించుకోవాలి పట్టాలు లేకపోవచ్చు కానీ వాళ్ళ అసలు వాళ్ళకి ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర వాళ్ళకి పట్టాలు ఇస్తుంది టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటే పంటలు పండించుకున్న వాళ్ళు ఏమైందంటే మీరు లాక్కొని మీకు పట్టాలు లేవని చెప్పి మీరు చెట్టు అనుకోండి మళ్ళీ వాళ్ళ పట్టాలు ఏమైందంటే ఆ మోఖం మీద చెప్పి ఉంటాయి ఎన్ని రోజులు అయితే ఇక్కడ పంట పండిస్తలేరు కాబట్టి ఇవాళ పట్టలు వచ్చే అవకాశం ఉండేది ఏదో వాళ్ళు వాళ్ళందరికీ మేము పంటలు ఇప్పిస్తామని కూడా చెప్పిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఆదుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది దయచేసి ఈ రెండు మూడు నామ్స్ మీరు ఫాలో అయ్యే వాళ్ళు ఇబ్బంది మీకు కూడా చూస్తారని చెప్పి భావిస్తున్నాం అది కూడా ఇంకోటి బర్నింగ్ లేదంటే అమ్మ ఆదర్శ పాఠశాలలు గత ప్రభుత్వంలో పాఠశాలలు పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో మరి లాస్ట్ ఎలక్షన్ ముందేదో మన ఊళ్ళో మన పడి కింద కొన్ని వచ్చినాయి బాల్స్ అవి కొన్ని చేసేవో కొన్ని చేయలేదు దయచేసి మీరు చేయాలి మాత్రం ఇంకా స్టార్ట్ చెప్పేయకండి స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఎంఈస్ ఇక్కడ ఉన్నారు వాళ్ళు చేయని పనులు చేయించకండి ఆ స్కీమ్ అభావి సైకి దాంట్లో ఫండ్స్ ఫండ్స్ రావు కూడా అరే ఫండ్ చేసిన దానికి మనం ఏదో చూద్దాం దానికి ఆ ఫండ్స్ వన్ ప్రోగ్రెస్ ఉన్నాయి కానీ కంప్యూటర్స్ డబ్బులు ఇప్పించే ప్రయత్నం చేస్తాము అయితే బ్రహ్మ ఆదర్శ పాఠోశాల కింద ఏదైతే వచ్చినా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరము నేను మరి ఇప్పుడు ఈ ఐకేపి గ్రూప్ వాళ్ళకు కొంచెం అంటే లీడర్షిప్ ఇచ్చి ప్రిన్సిపల్స్ లీడర్షిప్ ఇచ్చి మరి వాళ్ళు అమ్మ అంటే మీ పిల్లల యొక్క తండ్రి కూడా అలా ఒక కంప్టీకందరూ కూడా వెంటనే తొందరగా వినయంత తొందరగా అమ్మవారి పాఠశాలలో ఉన్నటువంటి ఫండ్స్ కంప్లీట్గా చేయించాల్సిన బాధ్యత మీకు ఉంది ఎందుకంటే మళ్ళీ తగ్గబడితే కూడా మళ్ళీ ప్రపోజల్ పెట్టుకుందాం ఇవాళ ప్రభుత్వం ఒక ఇంటెన్షన్ ఏంటంటే పేద పిల్లలు ఖచ్చితంగా మనం ఏమనుకున్నాం బేసిక్గా వాటర్ అక్కడ ఒక కాంపౌండ్ వాళ్ళ సేఫ్టీ కొడుకు లేదంటే ఒక కిచెన్ హెడ్ షెడ్ డైనింగ్ హాల్ లేదంటే బాత్రూమ్లు కూర్చోడానికి ఫ్యాన్లు ఈ బేసిక్ థింగ్స్ కూడా గవర్నమెంట్ డబ్బులు స్పెండ్ చేస్తూ ఉన్నది ఎక్కడ ఇంకా డిఫిషియన్స్ ఉంటే కూడా మీరు తప్పకుండా గవర్నమెంట్ ప్రపోజలు పంపేయండి మళ్ళీ కూడా ఫర్దర్ చేద్దాం ఇంకో మీరు అమ్మ ఆదర్శ పాఠశాల ఒక ప్రాబ్లం రేజ్ అవుతుంది ఏం రేజ్ అవుతుందంటే అది ఒక విద్యాశాఖకు సంబంధించిన ఒక వెబ్సైట్ ఉండే దాని నుంచి వాళ్ళు వ్యాలీ చేసి సపోజ్ గర్ల్స్ ఫ్యాలీ ఉంది అనుకో దానికి ఒక తారీఖు వచ్చేసింది అదే ఎలక్ట్రిసిటీ బాంక్ ఒక తారీఖు వచ్చేసిందంట కానీ అది వాస్తవంలో లేదు బాగా ఎక్కువ లేదు ఇప్పుడు ఏమవుతుంది మీరు అందరూ చాలా మంది పని చేయిస్తున్నారు పని చేయించినాక మీరు ఎస్టిమేట్ చేస్తే పది లక్షలు ఐదు లక్షలతో వస్తుంది మిగతా ఐదు లక్షలు రావాలి పని లేదా ఎక్సెస్ పోటీ చేసినారు నాన్ జెండర్ బాల్స్ కాబట్టి ఎస్టిమేషన్ ఎంతసే అంతే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి మంచిగా సక్రమంగా పని చేయించుకోవాల్సిన బాధ్యత పాయింట్ గుర్తు పెట్టుకోండి అలా దీంట్లో కూడా ఇప్పుడు ఎవరైతే ఈ ఐకేపీ లీడర్స్ వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రాబ్లం ఉంది ఏంటంటే ఈ వాళ్ళకి జీఎస్సీ వస్తుందమ్మా వాళ్ళకి జీఎస్సీ అకౌంట్స్ లేకపోతే వాళ్ళ అకౌంట్లో డబ్బులు వస్తాయి సో అందుకని కూడా మిల్లీ కూడా కొద్దిగా లేట్ కావచ్చు కానీ తప్పకుండా వస్తుంది అది మన గవర్నమెంట్ ప్రోగ్రామ్ కాబట్టి కానీ ఇంకా లేని దగ్గర మాత్రమే ఇంత కవర్ గార్డ్ నేను కూడా మళ్ళీ పర్పోజెస్ ఫోన్యాల్సిందిగా విద్యాశాఖ వాళ్ళని కోరుతూ అది ఇంకా ఇప్పుడు గవర్నమెంట్ ఇంప్రూవ్మెంట్ సిలిండర్ ఇది చాలా గ్రామాలు ఇంకా కొంతమంది రావట్లేదు ఇక్కడ ఎలక్ట్రిసిటీ వాళ్ళు తర్వాత సివిల్ సప్లై వాళ్ళు ఇప్పుడు ఎంపీ చేయడం చూస్తారు అదే వాళ్ళు మళ్ళీ అప్లై అని చెప్తున్నాము వాళ్ళ అప్లికేషన్లో ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో మీరు ఒకటి కొంచెం ఒక డిస్ప్లే పెడితే వాళ్ళు వస్తారు అప్లై చేస్తారు వాళ్ళందరూ కూడా ఎందుకంటే ఇప్పుడు ఊళ్ళో ఒక వంద మందికి వచ్చి నలుగురు రాకపోతే వాళ్ళు ఏమనుకుంటారు అంటే మేము ఏం చేసాం యాక్చువల్గా వాళ్ళకి వస్తుంది కూడా ఏదో ఒకసారి పేపర్ వాళ్ళే కంప్యూటర్ ప్రాబ్లమ్ ఉంది అంటే సిలిండర్ నంబర్ కరెక్ట్ వేయకనో లేకుండా ఆధార్ కార్డు నెంబర్ వేయకనో ఇప్పుడు కంప్యూటర్ మీద మిస్టేక్ అయ్యను లేకుండా అప్పుడు అప్లై చేసుకోకపోవడం వల్ల ఏదో ప్రాబ్లమ్ ఇది అవుతుంది కాబట్టి ఈ రెండు స్కీమ్లు మన వాళ్ళు కూడా కా నేనంటే కాంగ్రెస్ టీవీలో కూడా నేను ఒక సలహా ఇస్తుందంటే గ్రామంలో ఎవరికైతే ఐదు వందల రూపాయలు సిలిండర్ సబ్సిడీ రావట్లేదో ఎవరికైతే రెండు వందల రూపాయలు జీరో బిల్లు రావట్లేదో వాళ్ళందరూ కూడా అవసరం ఉంటే మనమే పోయి కలెక్ట్ చేసుకొని మరొక ఒక కరెక్ట్గా ఊరుకొని వందల ముప్పై తీసుకోవచ్చు మరి ఇక్కడ కన్సర్ అథారిటీ కూడా అథారిటీకి ఇస్తే వాళ్ళకి డైరెక్ట్ వచ్చి మాట్లాడుకునేంత నాలెడ్జ్ ఉండకపోవచ్చు మనమే తీసుకుంటే ఫెసిలిటీ చేస్తే మనం ఏంటంటే ప్రతి అనుగురికి ఆ స్కీమ్ ఇంప్లిమెంట్ కావాలనేది ఇక్కడ లక్ష్యం ఇంకా కొంతమందికి వచ్చి కొంతమంది రాకపోవడం ఈ ఇన్పుట్ మీద కూడా అధికారులు కూడా కొంచెం వచ్చేటట్టు చూడాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా అదే ఇప్పుడు ఫీడర్ ఛానల్స్ కూడా ఇరిగేషన్ అధికారులు చెప్పినా ఇది కొంచెం ఇంపార్టెంట్ వ్యవసాయం అని ఏదైతే ఈ ఎన్ఆర్జీజియస్ వర్క్స్ ఏవైతే ఉన్నదో అవన్నీ కూడా ఫీడర్ ఛానల్స్ కూడా పెట్టండి మరి ఇరిగేషన్ అధికారుల సహకారం కూడా తీసుకునే అవసరం ఉంటే ఇక్కడ బ్రిడ్జ్ ఎక్కడ జరుగుతున్నాయి అది చూస్తారు సో అది కాకుండా ఇప్పుడు హెల్త్ సెక్టర్లో కూడా హెల్త్ ఉన్నారు మెడికల్ ఆఫీసర్ అయితే ఇంకా కొన్ని ఇప్పుడు మహిళా క్యాంటీన్స్ వస్తున్నాయేమో ఇప్పుడు దాంట్లో ఉంది మీరు యాక్సిడెంట్ పాలసీ చెప్పారు లోన్ పాలసీ చెప్పారు లోన్ మేబీ చనిపోతే కూడా ఇన్సూరెన్స్ గురించి చెప్పారు తర్వాత ఇంకా మహిళా శక్తి ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ ఒక్కొక్క గ్రూప్ ఉంటే టెన్ ల్యాక్స్ జీలో వడ్డీ తీస్తామని అనుకుంటారు దాంట్లో మీ చాలా పెద్దగా ఉంది మహిళలు సగభాగం ఉన్నారు కానీ మహిళలు యాభై రెండు శాతం యాభై మూడు శాతం ఉన్నాడు ఒకవేళ నలభై ఏడు శాతం ఉన్నారు ఓట్లు మీ పదిహేను ఓట్లు వేస్తున్నాయి కానీ అంటే నేను అంటే చెప్పదేమో కానీ మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్గానే ఉండండి దయచేసి మీరు అందరు మా అక్క జరిగిన కానీ అంటే అక్కడక్కడ కొంచెం లాస్ట్ టైం జరిగింది బీజేపీ వైపు లోపల ఒకటి చెప్పడం అనేది కాదు మా దృష్టికి వచ్చింది కాబట్టి నేను చెప్తా ఉన్నా మళ్ళీ మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తారు మళ్ళీ మీరు గవర్నమెంట్ ఎంప్లాయీగానే ఈ స్కీమ్ ప్రమోట్ చేయండి అంత మట్టి కానీ మీరు రాజకీయం చేయకండి చేస్తే వచ్చి సర్పంచ్లో ఎంపీటీ నిలబడండి వెల్కమ్ చేస్తాను నేను అంటే ఒక రిమార్క్ మీరు మీరు ఆలోచించకుండా మా దృష్టికి వచ్చింది కానీ చెప్తా ఉన్నా ఎందుకంటే మీరు చాలా కీలకమైపోయింది చాలా జన్గా అన్న నిజంగానే మీరు పేరే ఒక గవర్నమెంట్ ఇచ్చినట్టు ఊళ్ళలో నాకు అక్కడ సార్ ఇన్ఫర్మేషన్ ఉండదు వార్డ్ మెంబర్ ఇన్ఫర్మేషన్ ఉండదు ఎంపీటీసీకి ఉండదు మీరు అంటే మీది మీ క్యారల సిస్టమ్ కాదు మీరు పార్ట్ ఆఫ్ ద గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ద లోకల్ లీడర్షిప్ మీరు ఇండిపెండెంట్ కాదు సపోజ్ డిపార్ట్మెంట్స్ అనుకుంటే హెల్త్ డిపార్ట్మెంట్ ఉంటుంది వెటరీ డిపార్ట్మెంట్ ఉంటుంది రిలీఫ్ డిపార్ట్మెంట్ ఉంటుంది కానీ ఏదన్నా కానీ అక్కడ లోకల్లో నడి చేయాలా మీరు అంటే ఇది ఇట్లా కాకుండా ఉండాలనుకుంటే మీరు లోకల్ లీడర్లను ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేయండి ఇప్పుడు మీరు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది నేను అందుకని లోకల్ లీడర్ ఇన్వాల్వ్ చేయండి వాళ్ళకు సో ఇవన్నీ చెప్తూ మరి ఈ గవర్నమెంట్ ముఖ్యంగా మీకు కూడా చెప్పాలి ఇప్పుడు ఐదు వందల రూపాయల బోనస్ కూడా మనము చన్న రైతులకు ఇస్తామని సన్న అంటే సన్న బియ్యం పండించమని చన్నవాళ్లకు అది ఎందుకంటే దాంట్లో కూడా చాలా అనుమానాలు కొన్ని చేసిండ్రు దాంట్లో ఉద్దేశం ఏంటంటే అవునా కాదన్నా వాళ్ళ దొడ్డు బియ్యం ఇస్తున్నటువంటి సందర్భంలో దొడ్డు బియ్యం ఎవరు తినట్లేదు అన్ని ఇంట్లో రూమ్లో ఫస్ట్ రాగానే బియ్యం రాగానే ఇళ్ళ సంచులు ఉంటాయి ఎవరు తినట్టుగా వచ్చి ఎవరు మీడియా వచ్చి కొనుక్కొని పోతుండో వాళ్ళు రైస్ మెల్లర్ కనుక్కుంటాడా లేకుండా ఇడ్లీ పొడి చేసుకుంటాడా దోశ వేసుకుంటాడా లేకుండా వాళ్ళ రైస్ మిల్లర్ రీసైకిల్ రీసైకిల్గా అవుతుందా కానీ ఆ సిస్టానికి మొత్తం మనం ఫుల్ స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతో ఇప్పుడు మనం సన్నబియ్యం దొడ్డు బియ్యం దొడ్డుబియన న్యాయం అది కాదు కాబట్టి ఇచ్చేదా సన్న బియ్యమే ఇద్దామని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకొని ఫస్ట్ విడతగా సన్న పట్టణ సన్న పట్టణను ఎక్కువ ప్రోత్సహించాలని చెప్పి ఈ దొడ్డు వడ్డలకు ఎట్లా ఇరవై రెండు వందల ఆరు అరవై రూపాయలు వస్తాయి ఇప్పుడు మన గవర్నమెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా వంద రూపాయలు అది తెచ్చింది సరే ఇరవై మూడు వందలు ఏదో వస్తుంది అనుకుందాము దీనికి ఐదు వందలు ప్లస్ సన్నవాళ్ళకు ఐదు వందలు బోనస్ ఎక్కువ వస్తుంది దొడ్డు వడ్డలకు ఇరవై మూడు వందలు వస్తుంది దాన్ని కూడా మినిమం సపోర్ట్ వస్తుంది సన్న బియ్యాన్ని ప్రోత్సహించాలన్నదే రీసైక్లింగ్ కానీ ఇవన్నీ అవే చేసి మన డైరెక్ట్ మనం మన మన ప్రజలు మన పేదవారికి మనం ఇస్తున్నాం కాబట్టి బియ్యం అదేదో ఇదే ఇస్తే అయిపోతుంది కదా అనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఈ స్కీమ్ తెచ్చింది దీన్ని కూడా పక్కటి ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ఈ లోకల్లో ఉన్న ప్రజాపత్రులు కానీ అధికారుల మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం అది కాకుండా రైతులకు రుణమాఫీ చేస్తూ ఉన్నాం దానికి కూడా అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా డెఫినెట్గా ఉంటుంది సో దానికి క్రైటీరియా వచ్చింది ఇప్పుడు ఈ లాస్ట్ టైం డిసెంబర్ ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసి కేబినెట్ మేమంతా ప్రమాణ స్వీకారం చేసింది డిసెంబర్ తొమ్మిది నాడు సోనియా గాంధీ గారు వాళ్ళ సెవంత్ నాడు చేసిండ్రు మిగతావాళ్ళు తొమ్మిది చేసి డిసెంబర్ తొమ్మిది కంటే ముందు ఉన్న లోన్స్ అన్నీ కూడా అంటే ఇప్పుడు టీఆర్ఎస్ వరకు రెండు వేల పద్దెనిమిదిలో డిసెంబరు పదకొండు వేసిండు సో అంటే ఈ ఐదు సంవత్సరాలలో ఉన్న లోన్స్ అన్నీ కూడా మాఫ్ చేయాలా అది కూడా మరి రెండు లక్షల వరకు ఒకటేసారి చేయాలని ప్రభుత్వం సంకల్పించింది ఇవాళ క్యాబినెట్ మీటింగ్ నేను అయింది అయితే అది చాలా గొప్ప విషయం అది దాన్ని ప్రజల దగ్గర తీసుకుపోవాలా రేపు అవసరం ఉంటే మనం అన్ని మండలాల్లో దాని మీద కొంచెం పెట్టి చేయడం కూడా జరుగుతూ ఉంటుంది సో అయితే ఇంత ముఖ్యంగా నేను ఏమంటున్నాంటే దీంట్లో ఇంతకుముందు గవర్నమెంట్ ఏం చేసింది ఒక రైతు బంద్ ఇచ్చినా కానీ రుణమాఫీ కానీ ఏం అంటే అందరికి ఇచ్చింది ఇవాళ మేమేమంటున్నామంటే ఇప్పుడు నేను నా లేకుంటే ఇంకా ఎవరైనా ఒక డాక్టర్ కానీ ఇంజనీర్ కానీ కలెక్టర్ ఉంటుండే కొన్ని ఆఫీసర్స్ ఉన్నారు వీళ్ళందరూ కూడా భూములు ఉంటాయి ఇలా భూమి అనేది ఎట్లా అంటే ప్రతి ఒక్కరు డబ్బులు భూములు పెడుతుంది బిజినెస్మెన్ కానీ ఎవరైనా కానీ సో డబ్బులు ఉన్న వాళ్ళకు మనం రుణమాఫీ చేసే అవసరం లేదు జెన్యున్ రైతులకు చేయాలనేది ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఒక లెవెల్ అంటే కొంచెం మనం ఇన్కమ్ ట్యాక్స్ కట్టి కొంచెం ఇన్కమ్ ఎక్కువ ఉన్న వాళ్ళకు ఇవ్వదు హైదరాబాద్లో ఉన్నారో చాలా మంది భూములు ఉన్నాయి మనకి ఇజామాబాద్లో బిజినెస్ పీపుల్ కూడా డిస్పలే భూములు ఉన్నాయి అలా ఆ భూము వాళ్ళ వ్యవసాయం మీద బతకట్లే వాళ్ళు వ్యవసాయం భూములు అనేది ఇన్వెస్ట్మెంట్ కింద పెడుతుంది సో వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళకి మనం బ్యాంకులో రుణమాఫీ చేయాలనే ఉద్దేశంతో కొన్ని గైడెన్స్ ఇచ్చారు అందరికీ కాకుండా ఇంతమంది ప్రభుత్వం ఏం చేసింది ఇప్పుడు నేను ఒక భూస్వామిని అనుకోలే ఒక డాక్టర్ ఉన్న వంద ఎకరాలకు రైతు బంధు ఇచ్చింది ఇప్పుడు రైతు బంధు కూడా అక్కడనే రోడ్లు వేసిన అది రోడ్లలో దానికి ప్లాట్లలో పోయేదానికి ఇంకా అట్లా కాకుండా నిజమైన రైతులకే ఉండే వాళ్ళకే ఒక ఐదు ఎకరాలు కట్ట పెట్టి చేస్తూ ఉన్నారు సో కాబట్టి అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే డబ్బులు నిజమైన రైతుకే చెందాలా నేను వ్యవసాయం నేను నాకు రూల్మాప్ ఎందుకు అంటే ఆ ఉద్దేశం అది ఎన్డివ నొప్పులు రైతు చేయాలని ఉన్నది దీన్ని పబ్లిక్లో తీసుకోవాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది అందరూ మీడియా మాత్రమే ఉంది కాబట్టి మరి ఇవన్నీ కొంచెం బ్రీఫ్గా చెప్తూ మన అందరం కూడా ఇప్పుడు ఇంకా గవర్నమెంట్ ఐదేళ్ళు ఉంటుంది సరే నాలుగో తారీఖు పోయినాక మళ్ళీ మా కూడా అసలు ఇలా మా కాంగ్రెస్ అంటే మా కాంగ్రెస్ పార్టీ ఈ జెప్యూటీస్ అందరూ వస్తారు సో ఇప్పుడు ఎంత టీఆర్ఎస్ మరి అయిపోయింది కానీ అంటే చెప్తున్నా మళ్ళీ మా ప్రభుత్వం మీద ఐదేళ్ళు మన అందరూ కూడా అధికారులు ముఖ్యంగా వీళ్ళందరూ కూడా నేను చాలా ఫెయిల్గా ఉంటాను మీరు అందరూ కూడా బాగా కష్టపడి చదువుకొని ఎగ్జామ్స్ రాసి వచ్చిన వాళ్ళు కాబట్టి నేను ఒక ఇంటర్చువల్గానే అందరినీ కూడా టీ గౌరవిస్తాను అన్నీ చేస్తా కానీ ప్రజలకు ఇబ్బంది కావద్దు మీరు మీ లక్ష్యాలను చేరుకోవాలా మీరు సిన్సియర్గా వర్క్ చేయాలా ఈ వర్క్ చేయని వాళ్ళని మాత్రము ఒకసారి రెండుసార్లు చూస్తాం మూడోసారి మాత్రం సీరియస్గానే అంటే యాక్షన్ ఉంటుంది కాబట్టి దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకుండా మీ ఇబ్బంది పెడకూడదు మీరు సక్రమంగా ఒక టీంలో వర్క్ చేయని అందరూ మనకు మండలంలో ఎంపీడీ గారు ఉన్నారు సరే మనకు లోకల్ లీడర్షిప్ కూడా అనుభూతిలో మన సర్పంచ్ వస్తారు ఒక్క ఎలక్షన్స్ అయితే ఇదంతా ఉంది కాబట్టి ఇంక్వైరీ మండలము డెఫినెట్గా జిల్లాలో కొంచెం అభివృద్ధి చెందిన మండలమే అయితే ఇంకా ఇది నెంబర్ వన్ మండలం కావాలా మన జిల్లాలోనే ఇంకా అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి మీరు అందరి సహకారంతో అయితేనే సాధ్యమవుతుంది మా వాళ్ళు కూడా మా కాంగ్రెస్ శ్రేణులు కూడా వాళ్ళందరూ కూడా ఎవరు అన్నింటిలో ఇన్వాల్వ్ కాదు మొదటిలాగా ఉన్నది మొదట్లాగా టీఆర్ఎస్ లాగా ఉన్నది వ్యవహారాలు మా వాళ్ళంతా మంచిగా వాళ్ళంతా కష్టపడి పది పది ఏళ్ళు కష్టపడి వచ్చిన వాళ్ళు కాబట్టి మరి ప్రజల కొరకే పని తప్పకుండా ఇట్లా ఎక్కువ వైలేషన్ ఉండదు కాబట్టి మేము అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా మీరు అందరూ మన గవర్నమెంట్ సహకరించి గట్టిగా పనిచేయండి మనము ప్రజలను సేవ్ చేయడం కానీ ఈ మండలంలో అభివృద్ధిలో మనం ముందుకుందామని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ